కేవలం ఈ కల్తీ కాంగ్రెస్ అనేది కేవలం వాళ్ళ వరకే వస్తుంది. ఇక ఇంకొక విషయం ఏంది అంటే ఇది చాలా బాధాకరమైన విషయం. బోనస్కు కోతల కొర్రి ఏంది? కొలత ప్రామాణికంగానే సన్నాలకు బోనస్, ప్రత్యేక పరికరాలను తెప్పించిన సివిల్ సప్లై, 10,000 క్వాలిఫర్స్ పరికరాల కొనుగోలు, క్యాలిఫర్స్తో గింజ పొడవు వెడల్పు లెక్కింపు, కొలతల ప్రకారం ఉంటేనే సన్నాలకు లెక్క, వాటికే 500 బోనస్, తేడా వస్తేస్తున్నా. 33 రకాల సన్నాలను ప్రభుత్వాలు ప్రకటన. అలాంటప్పుడు మరి మళ్ళీ కొలతలెందుకు అన్న ప్రశ్న, బోనస్ బొరిడి కొట్టించే అందుకేనా అంటే రైతన్నలకు నేను క్లియర్గా రెండే ముక్కలలో చెప్తా, కొచ్చే తెచ్చే వచ్చే. రుణమాఫీ కాదు, మీకు పెట్టుబడి సాయం రాదు, సన్నాలకు 500 బోనస్ రాదు, మళ్ళీ మీరు పండించినకి పంట కొనుగోలు చెయ్యదు, రైతును బద్ద వ్యతిరేకి ప్రభుత్వం కాంగ్రెస్. మళ్ళీ మీరు హైదరాబాద్లో పోరాటం చేస్తారు, నేను ఇదే మా YRTV logo పట్టుకొని మీ దగ్గరికి వచ్చి మైక్ పట్టుకొని ఏం జరిగింది అని మీరు చెప్తా అంటారు, మీరు కన్నీళ్ళు పడతా అంటారు, ఆ కన్నీళ్ళని చూసి నేను చెల్లించిపోతా, ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇదే మార్నింగ్ న్యూస్ అవుతా. ఇది అక్షర సత్యం, భవిష్యత్తులో జరుగుతుంది గుర్తుండు. రైతులకు ఎప్పుడైనా కూడా కాంగ్రెస్ పార్టీ అనేది బద్ద వ్యతిరేకి, నేను మళ్ళా మళ్ళీ చెప్తున్నా కదా. ఇక మరో అంశం ఏంది? మన్నించు బతుకమ్మ. ఎందుకు? ఏమైంది? ఏమైంది? మన్నించు బతుకమ్మ అని ఎందుకు వచ్చింది? ఈ టైటిల్ చూస్తే అర్థమైతలేదా? నా తెలంగాణలో Telangana brand ambassador, Telangana brand ambassador, నికార్సైన తెలంగాణవాది, నికార్సైన తెలంగాణ బ్రాండ్ అంబాసిడర్ ఎవరో తెలుసా బతుకమ్మకు? బతుకమ్మకు brand ambassador MLC Kalvakuntla Kavitha. Yes, నేను గత 3 బతుకమ్మ ప్రారంభమైనప్పటి నుండి చూస్తా ఉన్నా. ఏ గ్రామానికి ఫోన్ చేసినా, ఏ మండలానికి ఫోన్ చేసినా, ఏ నియోజకవర్గానికి ఫోన్ చేసినా, ఏ జిల్లాకు ఫోన్ చేసినా కవిత లేని లోటు బతుకమ్మలో చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎమ్మెల్సీ కవిత ఉంటే అద్భుతంగా ఉండే, ఆట పాట జోరు పాటల హోరు అద్భుతంగా ఉండే. కవిత లేని లోటు బతుకమ్మకు కనబడుతుంది. ఆఖరికి బతుకమ్మ మీద కూడా మన్నించు బతుకమ్మ అని ఈ రోజు వచ్చిందంటే అది కవిత లేకపోవడం వల్లనే. ఈ తెలంగాణ రాష్ట్రానికి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఎంత